ఈరోజు మనం సత్సంగంలో గురువు ఎలా ఉండాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. గురువు ఎందుకు కావాలి అంటే బ్రహ్మ సాక్షాత్కారానికి కావాలి. బ్రహ్మ సాక్షాత్కారానికి భగవన్నామమే చాలు కదా, గురువెందుకు అనే భావం కూడా వస్తుంది. మరి బ్రహ్మ సాక్షాత్కారం కావాలి అంటే సామాన్యమైన విషయం కాదు, అది అలాగ్గా వచ్చేది కాదు. ఏదో కావాలనుకోగానే డబ్బులుంటే వచ్చేస్తాయి అనుకుంటా, డబ్బులుంటే అన్నీ రావు అనే విషయాన్ని ముందు గ్రహించాలి. డబ్బులతో అన్నీ రావు, అన్నీ డబ్బుంటే అన్నీ అయ్యే వచ్చి పడతాయి అనే భావం చాలామందికి ఉంటుంది. కానీ అది మాత్రం వట్టిది. ప్రేమ కావాలంటే డబ్బుతో రాదు, జ్ఞానం కావాలంటే డబ్బుతో రాదు, మోక్షం కావాలన్నా డబ్బుతో రాదు. మరి ఇవన్నీ వ్యక్తిత్వంతో సంపాదించుకోవాలే కానీ డబ్బులతో వచ్చేవి కాదు. మరి ఇక్కడ భక్తి కావాలి, మోక్షం కావాలి అంటే ముందు భక్తి అనే మెట్టెక్కాలి. మరి ఆ భక్తి రావాలి అంటే ఒక నామస్మరణ చెయ్యాలి. ఆ నామస్మరణ వల్లే మొత్తం పూర్తిగా రాదు. ఆ నామస్మరణ ఎవరి గురించి ఉండాలి? భగవంతుని గురించి ఉండాలి. దాని గురించి, భగవంతుని గురించి ఆలోచించాలి. మరి సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు ఇవన్నీ అల్పమైనవిగా తెలుసుకోవాలి. అంటే ఇవన్నీ పోయేవి, ఉండేవి కాదు, శాశ్వతంగా ఉండేవి కాదు, మనతో వచ్చేవి కాదు అనేది అర్థం చేసుకోవాలి. త్రికరణ శుద్ధిగా దైవాన్ని నమ్మాలి. త్రికరణములు అంటే మూడు కరణములు, పనిముట్లు. ఏమిటి అంటే మనస్సు, వాక్కు, కాయం. శరీరము యొక్క ఇంద్రియాలతో కూడిన ఈ శరీరంతో భగవంతునికి సేవ చెయ్యాలి. వాక్కుతో భగవంతుని స్మరించాలి. మనస్సులో ప్రతి పనిలోనూ ప్రతి జీవిలోనూ భగవంతుని చూడగలగాలి. ఇది ఇలా చేయగలిగిన రోజున మోక్షం మన దగ్గరకే వస్తుంది. త్రికరణ శుద్ధి అంటారు. దైవాన్ని నమ్మాలి. రామకృష్ణ పరమహంస రాణి రాసమణీదేవిని తమ ఉపన్యాసము శ్రద్ధగా వినలేదని సభలోనే చెంపదెబ్బ కొడతారట. ఎవరు? రామకృష్ణ పరమహంస రాణి అనమాట, మామూలు మనిషి కాదు. రాణి రాసమణీదేవిని ఆయన ఉపన్యాసం శ్రద్ధగా వినలేదని సభలోనే చెంపదెబ్బ కొడతారట. ఇక్కడ నీ కోర్టు విషయాలు ఆలోచించకూడదు, ఇక్కడ కూర్చొని వింటున్నట్లు నటిస్తున్నావని ఆమెను మందలించారంట ఆయన.
మరి రాసమణిదేవి తన తప్పు తెలుసుకుంది. ఆయన తన అతీంద్రియ శక్తితో తన మనస్సును పుస్తకంలా చదివారని తెలుసుకుంది. మరి ఇక్కడ చూసారా, మన మనస్సు ఎలాంటిదో, మన మనస్సు మరుక్షణం ఏమంటుందో, ఎలా ఆలోచిస్తుందో, ఏం చేస్తుందో మనకే తెలియదు. మహానుభావులు ఆ గురువులు ఎదటివారి మనస్సును కూడా పుస్తకంలాగా చదవగలిగే పరమ జ్ఞానం ఉంది గనక వాళ్ళని ఉద్ధరించటానికి కాను అందరూ శిష్యులంటే బిడ్డలతో సమానమే. బిడ్డలు తప్పు చేస్తే దండించాల్సింది తల్లిదండ్రులు, అలాగే శిష్యుడు తప్పు చేస్తే దండించాల్సిన బాధ్యత గురువు గారిది. ఆయన తెలుసుకుని ఉన్నాడు గనక తెలుసుకుని మరి ఒక దెబ్బ వేస్తే కానీ అది ఇక్కడికి రాదు, మామూలుగా చెప్తే మనస్సు రాదని ఆయన దెబ్బ వేసి మరి బుద్ధి చెప్పాడు. ఆవిడకి కూడా బుద్ధి వచ్చింది, తెలుసుకుంది, నా మనసు ఆయన తెలుసుకున్నారు అని తెలుసుకుంది. తనలో పరివర్తన కలిగించడం కోసమే ఈ చర్య తీసుకున్నారని కూడా గ్రహించింది. నేను రాణిని, ఎంతమందిలో నన్ను కొడతారా, ఈయన గురువు అనేటువంటి కోపం రాకుండా జ్ఞానముతో ప్రవర్తించింది. అలా నేను మంచి మార్గంలోకి రావడానికే నన్ను ఇలా దండించారు అని అర్థం చేసుకుంది. ఈరోజు గురువుల చేత ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇప్పించటం, వారి విద్వత్తును ప్రశంసించి సన్మానించటం పరిపాటైపోయింది. ఈరోజు పండితులు తమ గ్రంథ పాండిత్యం ద్వారా కేవలం ఆ ఉన్న విషయాన్ని అందించటమే కానీ ఎంతమంది వింటున్నారు, ఎంతమంది ఆచరిస్తున్నారు అని ఎవ్వరూ చూడటం లేదు. మరి అంతటి సామర్థ్యం కూడా ఉండాలి కదా అందరిలోనూ. అయితే ఆ రోజు రామకృష్ణ పరమహంస వంటి జ్ఞానికి ట్రాన్స్ఫర్మేషన్ కలిగించే శక్తి కూడా ఉంది. ఎదటి వాళ్ళ మనస్సుని గ్రహించగలిగే శక్తి ఉంది కనుక ఆయన గ్రహించాడు, వాళ్ళను కూడా ఉద్ధరించాడు. మరి ఈ యుగంలో ఇలాంటి గురువుల అవసరం ఎంతో ఉంది, కానీ అందరికీ అంత శక్తి సామర్థ్యాలు ఉండాలి కదా. ఆయన అంటే పరమ భక్తుడు, పరమ అమ్మ యొక్క బిడ్డ లాంటివాడు. ఆయన కూడా అమ్మ స్వరూపం లాంటివాడు, పరమ జ్ఞాని. అంతటి జ్ఞానులు అందరూ కూడా ఉండరు కదా. ఈ రోజుల్లో అంతటి జ్ఞానులు లేరు. ఆ రోజుల్లో ఆయన అంత జ్ఞానముతో ఎదుటివారి మనస్సును కూడా చదివి వాళ్ళని ఉద్ధరించాడు అని. మరి గురువులు ఎలా ఉండాలి అంటే రామకృష్ణ పరమహంసలా ఉండాలి అని ఇక్కడ మనకి చక్కగా తెలియచేశారు.
ఈ మనము ఇలాంటి విషయాలను తెలుసుకోవటం కూడా మన యొక్క శ్రేయస్సు కోసమే పెద్దలు మనకి అందిస్తున్నారు. మనము అదృష్టవంతులమై అందుకుంటున్నాము. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.